జరిగే వరకు ఇక్కడి నుండి కదలబోమని వారు నిరసన వ్యక్తం.
నమస్తే ఫ్రెండ్స్, మళ్ళీ రావాలనిపించింది, వస్తాను. ఇంకో రెండు మూడు రోజుల తర్వాత ఫ్రీ అయిపోతాం, బాగా తీస్తాం వీడియోస్. ఇప్పుడు చూసారు కదా, వాడు పదేళ్ళ పిల్లో I mean పదేళ్ళ పాపని టెన్త్ క్లాస్ చదివే పిల్లోడు క్రూయల్గా పొడిచి పొడిచి చంపి వాళ్ళ అమ్మకు పోయి చెప్పాడంటే ఎంత చక్కగా పెంచుతున్నారో పేరెంట్స్. వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలా, సెకండ్ ప్రైజు మన రాజ్యాంగానికి ఇవ్వాలి. ఎందుకనంటే నేటి రౌడీని తయారు చేస్తుంది, రేపటి రౌడీని ముందుగానే ఇప్పుడు డెవలప్ చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు వాడు పొడిచి ఒక అమ్మాయిని చంపేశాడు, వాడికి పనిష్మెంట్ లేదు. బాల శిక్షణా కేంద్రంలో పెట్టి ఆయనకి బేది మాత్రలేసి ఇంకొరంత బాగా రౌడీగా సాకి అప్పుడు ప్రజల మీదకు వదులుతారనమాట. వదిలిన తర్వాత ఓడి ఇంకో ఐదారు మందిని చంపి రౌడీ షీటర్ అయ్యి ఇంకా చక్కర్లు కొడతలా మీరు చూస్తున్నారు కదా, అలాగా తయారవుతారు.